TV999 NEWS కి స్వాగతం. ఈరోజు భైంసా పట్టణంలోని ఆషాఢమాసం చివరి ఆదివారం కావడంతో భక్తులు గట్టుమైసమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయం వరకు బోనాలతో పాటు ఫలాహార బండ్లు, తొట్టెలో అమ్మవారి సకటాలతో డప్పు వాయిద్యాల మధ్య భారీ ఊరేగింపుతో వచ్చి గ్రామ దేవతకు నైవేద్యం సమర్పించారు. ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బోనాలు జరుగుతాయి. ఆ విధంగా మా మైసపట్టణంలో అందరు కులాల వారొచ్చి గట్టు మైసమ్మ తల్లికి మొక్కుడు జరుగుతుంది. దాదాపు 95% రైతు సోదరులు సుఖ సంతోషంతో ఉండాలి, రైతు సోదరులకు పంట బాగా పండాలి అనే గంటు మైసమ్మకు కోరుకును ఈరోజు మనం విత్తనం పెడతాం. ఆ సాంప్రదాయం ఎన్నో సంవత్సరాల నుంచి నడుచుకుంటూ వస్తుంది. ఈ సంప్రదాయ మా గట్టు మైసమ్మ అంటే మైసమ్మ అని ఒక తల్లి ఉండే ఇక్కడ. ఎవరైతే ఈ పట్టణంలో దురదృష్టాలు అత్యాచారం చేస్తున్నారు వాళ్లకు నాశనం చేసి రాక్షసుడిలాగా ఈ గట్టు మైసమ్మ తల్లి ఇక్కడ స్థాపించడం జరిగింది. ఒకటే మా మైసపట్నం సోదరులకు, ముధోల్ నియోజక ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ఉండాలి.